హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి మన ఫ్రెండ్స్ 2025 సంక్రాంతికి ఒక 2 గ్రాముల బంగారం కొనుక్కోవాలి, ఇంట్లో ఉంటూ ఎట్లా సేవింగ్స్ చేయొచ్చు అక్క, కొంచెం మాకు మోటివేషనల్ వీడియో లాగా చెప్పండి, కొన్ని ఐడియాస్ కూడా చెప్పండి, కొంచెం ఎర్నింగ్స్ ఎలా చేసుకోవాలి ఏంటి అని అడుగుతున్నారు. తప్పకుండా అండి, ఎందుకంటే మిమ్మల్ని అంతా కూడా నేను మోటివేట్ చేయాలని చెప్పి, అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళు, కొంచెం దిగువ మధ్యతరగతి ఆడవాళ్ళందరూ కూడా మనం ఏం బంగారం కొంటాంలే, బంగారం బాగా పెరిగిపోయింది కదా అని చెప్పి డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళంతా కూడా నేను మోటివేట్ చేయాలని చెప్పి మన ఛానల్లో బోలెడు ఐడియాస్ ఇచ్చున్నానండి. సో కొత్త వాళ్ళు ఎవరన్నా అంటే పాత కంటెంట్స్ చూడండి, మీకు ఎట్లా ఎర్నింగ్స్ చేసుకోవాలి ఇంటి దగ్గర నుంచి, మనం సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి, ఇంట్లో నుంచి మనం ఇంట్లో ఖర్చు పెట్టే ఖర్చులన్నింటిలో నుంచి కొంచెం కొంచెం ఎట్లా మనం సేవింగ్స్ చేయాలి అని చెప్పి నేను బోలెడు ఐడియాస్ అయితే ఇచ్చున్నాను. బట్ ఈ మన 2025 సంవత్సరానికి, అంటే ఇప్పుడు 2024లో, అంటే ఇప్పుడు మనకు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో జాయిన్ అయిన వాళ్ళకి, అంటే ఈ 2024లో మేము ఎలాంటి గోల్డ్ కొనలేదని చెప్పి బాధపడుతున్నారు. ఎవ్వరూ బాధపడకండి. మీలాగే 2023లో స్టార్టింగ్లో నా వీడియోస్ చూసిన వాళ్ళు, అయ్యో మేము ఎట్లా కొంటామండి, మాకు చాలా ఇన్కమ్ తక్కువ, మాకు డైలీ బేసే వస్తుంది కానీ ఏ రోజుకి ఆ రోజు మాకు సరిపోతుంది అన్న వాళ్ళు ఈరోజు 2024 ఎండింగ్కి, అంటే ఇప్పుడు నవంబర్ కదా, సో కమెంట్స్లో పెడుతున్నారు, అక్క నేను 4 గ్రాముల్లో కొనుక్కున్నాను, నేను 7 గ్రాముల్లో కొనుక్కున్నాను, నేను 10 గ్రాముల్లో కొన్నానని చాలా కమెంట్స్ వస్తున్నాయి. వాళ్ళు స్టార్టింగ్లో మేమేం కొంటాం అన్న వాళ్ళు మన వీడియోస్ చూసి మోటివేట్ అయ్యి హాఫ్ గ్రాము, మిల్లీగ్రాముల్లో 1 గ్రాము, 2 గ్రాములు ఇట్లా కొంచెం కొంచెంగా పోగు చేసుకుంటూ మనం ఇచ్చిన ఐడియాస్ ఏదైతే ఉందో ఇట్లా ఇంటి దగ్గర చిట్టు వేసుకుంటూ, కొంతమంది ఇంటి ఖర్చులన్నీ కూడా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ 150 రూపాయలు సేవింగ్స్ చేసి హుండీ వేసుకుని ఒక 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఓపెన్ చేసి కాయిన్స్ కొనుక్కొని మనకి ఎప్పటికప్పుడు కమెంట్స్లో పెడుతున్నారు. మీరు పాత కంటెంట్స్ చూస్తున్నప్పుడు కమెంట్స్ కూడా చదవండి, ఎందుకంటే మీరు కూడా వాళ్ళలాగా మోటివేట్ అవ్వాలి, మంచిగా కొనుక్కోవాలి. ఆడవాళ్ళు నేను చెప్పే కాన్సెప్ట్ ఏమంటే, నేను వీడియో అంటే నేను వన్స్ ఈ గోల్డ్ సేవింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మీ నుంచి మంచిగా రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఈ కంటెంట్నే నేను ఎందుకు కంటిన్యూ చేస్తున్నానంటే, మనము 4 గ్రాములు కొనుక్కున్నా మనకు మోటివేట్ అయ్యి ఒక 10 గ్రాములు కొనుక్కుంటున్నారు అంటే అది నాకు చాలా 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 సంతోషాన్ని ఇస్తుంది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి మనం ఏ పని చేసినా. సో అలాంటి సాటిస్ఫాక్షన్ నాకు దొరికింది అంటే అది మీ నుంచే. ఎందుకంటే మీరు హ్యాపీగా నేను కొనలేను అన్న స్థితి నుంచి, అక్క మేము ఇన్ని గ్రాములు కొనుక్కున్నాము, ఇంకా కొంచెం మంచి ఐడియాస్ చెప్పండి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, మంత్లీ సేవింగ్స్ ఏదైనా చెప్పండి, 3 మంత్స్కి చెప్పండి, 10 మంత్స్కి చెప్పండి. ఇట్లా మీ నుంచే కమెంట్స్ రూపంలో నాకు వీడియోస్ అడుగుతున్నారు. అంటే మీరు ఎంత ఇంట్రెస్ట్ అయ్యారు, ఎంత ఇన్స్పైర్ అయ్యారు అనేదే కదా. సో సుత్తిగా అనుకోకండి, మీకు కొత్త వాళ్ళని ఇన్స్పైర్ చేయాలి, మోటివేట్ చేయాలి. ఆడవాళ్ళందరూ కూడా మధ్యతరగతి నుంచి ఎగువ మధ్యతరగతి ఎదగాలి అనేది నా కాన్సెప్ట్ అనమాట. సో మనం తక్కువలో ఉన్నామని ఎప్పుడు మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకండి, ఇతరులతో పోల్చుకోకండి. ఎప్పుడు మీకు మనస్ఫూర్తిగా ధైర్యంగా ఉండండి. మనం ఈ పొజిషన్లో ఉన్నాం ఈరోజు, కానీ ఎప్పుడు ఇదే పొజిషన్లో ఉండాలని ఏం రూల్ లేదు కదా. సో ఎదగడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకుండా ఏది సాధించలేరండి. ఫస్ట్ మనం చేయలేమని అనిపిస్తుంది. సేవింగ్స్ అయినా ఏ పనైనా మొదట మనకు అది ఒక పెద్ద కొండలాగా కనపడుతుంది. కానీ మనం ప్రయత్నం చేస్తూ పోతే ఒక నెల పట్టొచ్చు, 2 నెలలు పట్టొచ్చు, 3 నెలలు పట్టొచ్చు. తర్వాత ఆ పనికి మనం అలవాటు పడతాం కాబట్టి ఈ పని చేయడం మనం చెయ్యగలం అనే ఒక పరిస్థితికి వస్తారు. ఆ తర్వాత ఇది ఈజీగానే చేయగలుగుతున్నాం అనే ఒక సిచ్యుయేషన్లోకి మనం వస్తాం. సో ఏదైనా కూడా అండి సాధించవచ్చు. ఆడవాళ్ళని కాదు, మగవాళ్ళని కాదు, చిన్న కాదు, పెద్దవాళ్ళు కాదు. మనం ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు దాన్ని పూర్తిగా డెడికేషన్, దాన్ని ఫస్ట్ నమ్మాలి. నేను చేస్తాను, నేను చేయగలను నమ్మాలి, దానికోసం కృషి చేయాలి. ఇవి రెండు కనుక చేసాము అంటే సేవింగ్స్ ఎవరైనా చేయొచ్చు. సో ఎర్నింగ్స్ ఉన్నవాళ్లే చెయ్యాలా అంటే ఏమి లేదండి. మీకు మీ భర్త ఇచ్చినటువంటి ఖర్చులకి, ఇంటి ఖర్చుల్లో నుంచి కూడా ఒక 10-20 రూపాయలు దాచండి. ఏమీ సేవింగ్స్ చేయలేమనేది నుంచి జీరోలో ఉన్న వాళ్ళు ఈరోజు 5 గ్రాములు 10 గ్రాములు ఎలా సేవింగ్స్ చేయగలిగారు? ఒకసారి ఆలోచించండి. కొత్త వాళ్ళకి నేను చెప్తున్నాను కాబట్టి ఏదైనా కూడా మీరు చేయగలరు, ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే నేను 1-2 గ్రాములు నేను సేవ్ మీకందరికీ చెప్తూ నాకున్న పరిధిలో నేను 1-2 గ్రాములు సేవింగ్స్ చేయగలిగినా మీరు 10 గ్రాములు చేస్తున్నారు అంటే ఎంత సంతోషం అండి. నాకన్నా మీరు ఎక్కువ చేస్తున్నారనే కుళ్ళు స్వభావం ఇంకొకటో ఉంటే నేను మిమ్మల్ని ఈ విధంగా మోటివేట్ చేయను కదా. సో అబ్బా నాకన్నా ఎక్కువ సేవింగ్స్ చేస్తున్నారు, వావ్ అంటే నేను చేసే పనికి న్యాయం చేస్తున్నాను. మన వీడియోస్ విన్నవాళ్ళు ఒక 100 మంది విన్నవాళ్ళు ఒకరు ఇద్దరు ఇన్స్పైర్ అయినా కూడా చాలండి, నాకు అదే చాలు. మీ లైఫ్ని ఎంతో కొంత నేను మార్పు తీసుకురాగలిగాను, మిమ్మల్ని మోటివేట్ చేయగలిగాను. ఇదేమి చెడ్డ విషయం కాదు కదా. సేవింగ్స్ చేసుకుంటే ఈరోజు సేవింగ్స్ చేసుకుంటాము, ఒక 10 రూపాయలు ఖర్చుగా తక్కువగా పెట్టుకుంటాము, రేపటికి మంచి లైఫ్కి మనం ఒక రూట్ అనేది వేసుకుంటున్నాం కదా. సో ఆ మోటివేషన్ తప్పకుండా నేను ఇస్తానండి. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో చేస్తూ ఉండండి. మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి. మిమ్మల్ని మోటివేట్ చేయడమే నా ధ్యేయం, అంతే. ఓకేనా? సరే, ఇకపోతే ఈరోజు విషయానికి వస్తే వీడియోకు మనకు 54 డేస్ ఉందండి. సంక్రాంతికి కొనుక్కోవాలి ఒక 2 గ్రాముల్లో. అంటే ఇది 2 గ్రాములనే కాదండి, మీ శక్తి మీరు 1 గ్రాము కూడా కొనుక్కోండి. ఇక్కడ 2 గ్రామ్స్కి నేను క్యాలిక్యులేషన్స్ చెప్తాను, ఏమేం చేయాలనేది కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
సో మీకు మీరు 2 గ్రాములకే స్టార్ట్ చేయండి. మీరు 500 మిల్లీగ్రాములు కొనుక్కున్నా కూడా హ్యాపీనే. ఎందుకంటే 0 నుంచి మనం ఏమీ లేదు, నథింగ్, నిల్ అనుకున్న వాళ్ళము 500 మిల్లీగ్రామ్స్ సేవింగ్స్ చేసినా కూడా అది సక్సెస్సే, గుర్తుపెట్టుకోండి. కొంచెం కొంచెంగా ఒక్కొక్క స్టెప్పే ఎక్కుదామండి. ఒకేసారి 100 మెట్లు 10 మెట్లు ఎవ్వరు ఎక్కలేరండి. ఒక్కొక్క మెట్టు ఎక్కితే 100వ మెట్టు ఎక్కడానికి కాస్త టైం పట్టొచ్చు, బట్ ఖచ్చితంగా ఎక్కామా లేదా అనేది ఇంపార్టెంట్. ఓకేనా? సో 54 డేస్ మనకి మనీ సేవింగ్స్ ఛాలెంజ్. ఛాలెంజ్ అంటే మీకు కొత్త వాళ్ళకండి, ఛాలెంజ్ అంటే తప్పనిసరిగా మనం సేవింగ్స్ చేయాలి. ఎట్లయినా సరే ఖర్చులు తగ్గించుకుంటా మనకున్న పరిధిలో మనం 10, 20 ఎంతైనా మీ ఎర్నింగ్స్ లేదా మీకు వచ్చే ఆదాయము, మీకు ఉన్న ఖర్చుల్లో మీరు ఎంత మ్యాక్సిమం తగ్గించగలరో చేసుకోండి. సో మనకి నవంబర్కి ఒక 10 డేస్ వేస్తున్నానండి. ఆల్రెడీ మనకి 19th కదా ఈరోజు. సో అందుకని నవంబర్లో ఒక 10 days, December 31 days, January 13 days, అంటే సంక్రాంతి 15thకి అనుకోండి. సో మనకి 54 డేస్ ఛాలెంజింగ్గా తీసుకుందాము. ఇప్పుడు మనకి గోల్డ్ ప్రైస్ కొంచెం కొంచెం తగ్గుతూ ఉందండి. లాస్ట్ 2-3 మంత్స్ నుంచి, ఒక 2 మంత్స్ నుంచి బాగా పెరిగింది. ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టింది. కాబట్టి ఇది ఇలానే ఉంటుందా అంటే చెప్పలేము. బట్ తగ్గినప్పుడు చక్కగా చిట్టు వేసుకోండి. చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు, అవును తగ్గుతున్నప్పుడు చిట్టు వేసుకుంటే కొంచెం గోల్డ్ ఎక్కువగా మనకి పోగవుతుంది. ఇక ఈరోజు నిన్న వచ్చి మనకి 6,995 అండి. ఈరోజు 11 పైన మనకి గోల్డ్ రేట్ మారుతుంది. నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను చూడండి. సో ఇంకా 7,000 దగ్గర ఉన్నాం అనుకోండి. సిల్వర్ 99 రూపీస్ అయితే ఉంది. 22 క్యారెట్ గోల్డ్ 6,995 ఉంది. సో అప్రాక్సిమేట్లీ మనకి ఇంకా 754 డేస్ ఉంది కాబట్టి నేను 7,300 వేస్తున్నాను. అంటే మనకు తగ్గొచ్చు పెరగొచ్చు చెప్పలేము. సో 7,300 లెక్కన మనకు 2 గ్రాములకి 14,600 అవుతుంది. మనం కాయిన్సే కొనిపెట్టుకుందాం. చక్కగా కాయిన్స్ కొనిపెట్టుకుంటే మనకు ఎక్కువ వెయిట్లో మనం గోల్డ్ అనేది తీసుకోగలం. సో మనకి డైయింగ్ ఛార్జెస్ 2%, GST 3% కలుపుకుంటే 15,339 అండి. అంటే 15,400 రౌండ్ ఫిగర్గా అనుకుందాము. మనకి 54 డేస్కి డివైడ్ చేస్తే పర్ డే మనం 285 రూపీస్ సేవింగ్స్ చేయాలి. సో ఈ 285 రూపీస్ పర్ డే చేయాలి అంటే మీరు ఎవ్రీడే ఇన్కమ్ ఉన్న వాళ్ళు పక్కన పెట్టండి. ఇప్పుడు వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి 1995 రూపీస్ అంటే 2000 అనుకోండి. సో మంత్లీ సేవింగ్స్ చేసేవాళ్ళు అంటే మంత్లీ ఎర్నింగ్స్ ఉన్నవాళ్ళు, శాలరీ తీసుకునే వాళ్ళు 8,550. ఇది ఏమంటే ఓన్లీ 54 రోజుల టార్గెట్. అంటే మనకి న్యూ ఇయర్లో 2025లో చక్కగా సంక్రాంతిలో అంటే జనవరిలోనే తీసుకుంటాం కాబట్టి హ్యాపీగా స్టార్ట్ చేయండి. మీరు 2 గ్రాములే కాదు, మీకు ఎంతైనా ఒక 300 మిల్లీగ్రామ్స్ కొనుక్కున్నా కూడా హ్యాపీనే. బట్ ఇదే మెథడ్ని ఫాలో చేయండి, స్టార్ట్ చేయండి. ఎంత గోల్డ్ కొనుక్కుంటామనే తర్వాత విషయం, బట్ గోల్డ్ కొన్నామా లేదా అనేది important. So next saving tips ఏమంటే మీకు ఆల్రెడీ పాత వీడియోస్లో పెట్టి చెప్పినట్లుగా డైలీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి, వీక్లీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి, మంత్లీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. అంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలో కూడా రోజువారీ ఖర్చులు కొన్ని ఉంటాయి, వారం వారం పెట్టుకునే ఖర్చులు, నెలకు పెట్టుకునే ఖర్చులు ఉంటాయి. వాటిలన్నిటిలో నుంచి కూడా మీరు 10, 20, 50, 100 సేవింగ్స్ చేసినా కూడా 2500 నుంచి 3000 మీరు ఈజీగా సేవింగ్స్ చేయగలుగుతారు, ఓన్లీ ఖర్చులు తగ్గించుకుంటే. సో అది ఏది అనవసరమైన ఖర్చులు, ఏది అన్వాంటెడ్ ఖర్చులు, ఏది మనం ఇప్పుడు అవసరం అనుకుని అవసరం తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత నెల తర్వాత అవసరం లేని ఖర్చులు అనేది మీకు విడిమర్చి విడివిడిగా మీకు వీడియోస్లో నేను మెన్షన్ చేస్తున్నాను. పాత వీడియోస్ చూడండి, ఎలాంటి కంటెంట్ అయినా పాత వీడియోస్ చూసారంటే మీకు వీడియో మధ్యలో ఎక్కడో ఒక దగ్గర కొన్ని పాయింట్స్ మెన్షన్ చేసుంటాను. ఎందుకంటే నాకు గబుక్కున ఒక పాయింట్ గుర్తొచ్చింది అనుకోండి వీడియో చెప్తున్న సందర్భంలో టక్కున అప్పుడే చెప్పేస్తాను. మళ్ళీ అనుకుంటే ఇంకొక వీడియోలో చెప్దాం అనుకుంటే మళ్ళీ ఆ పాయింట్ గుర్తుకు రావచ్చు రాకపోవచ్చు. అందుకనే నాకు ఏదైనా టక్కున ఒక ఐడియా వచ్చింది అనుకుంటే ఆ వీడియోలోనే చెప్పేస్తూ ఉంటాను. సో అందుకనే రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో ఇంకా మీరు ఇంటి నుంచే హోమ్ మేకర్స్, హౌస్ వైఫ్స్, పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, బయటికి పోయి అస్సలు సంపాదించడం కుదరదు, మా వారు ఇచ్చే జీతంలో కొంచెంలో కొంచెం తగ్గించుకుంటూ అంటే ఒక 1000 2000 మాత్రమే చేయగలం, ఆ తర్వాత మేము ఏం చేయాలి అనే వాళ్ళకి సెల్ఫ్ మనకి ఎంప్లాయ్మెంట్ స్టార్ట్ చేయండి. అంటే ఏమీ లేదండి, ఎర్నింగ్ ఐడియాస్ అడుగుతున్నారు కదా, చాలా వీడియోస్లో మెన్షన్ చేస్తున్నారు. మీరు హోమ్ బేస్డే అండి, వర్క్ అయినా జాబ్ అయినా హోమ్ బేస్డ్వే ఎంచుకోండి. మీరు 3 నుంచి 4 గంటలు కేటాయించుకోవాలి ఖచ్చితంగా. మీరు ఇంట్లో పనులు త్వరగా లేచి అన్నీ కూడా ఇంట్లో వంటలు కానివ్వండి, ఇతరత్ర పనులు మనకు 1,99,000 పనులు ఉంటాయండి ఇంట్లో ఆడవాళ్ళకి. వర్కింగ్ వాళ్ళకన్నా వర్కింగ్ చేయని వాళ్ళకి ఇంట్లో ఎక్కువ పనులు ఉంటాయి. ఎందుకంటే జాబ్కి వెళ్తే ఒకే పని జాబ్, బట్ ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి అలా కాదు కదా, అన్ని పనులు ఉంటాయి. చెత్తలు తోసుకోవడం నుంచి పాత్రలు కడగడం, వంట చేయడం, పిల్లల్ని రెడీ చేసుకోవడం, వాళ్ళ పర్సనల్ పనులన్నీ చూడడం, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ పర్సనల్ పనులన్నీ చూడడం, సో బట్టలు దగ్గర నుంచి ఇల్లు మాపు పెట్టుకోవడం, దేవుడి పాత్రలు కడగడం, పూజ చేసుకోవడం, ఎన్నో ఉంటాయండి. ఒక్క రోజుకి 99 పనుల కన్నా మించే ఉంటాయి. కాబట్టి మీరు పని త్వరగా కంప్లీట్ చేసుకొని ఇంటి పని మీకంటూ 3-4 గంటలు టైం ఉండేలాగా మీరు ఫస్ట్ రెడీ అవ్వాలి. దానికోసం మీరు సిద్ధం అవ్వాలి, అలవాటు పడాలి కొద్ది రోజులు, ఓకేనా. నెక్స్ట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏమీ లేదండి, మీకు టైలరింగ్ ఐడియా ఉంటే టైలరింగ్ వదలకండి. ఎప్పుడో కుట్టారు అంతా అయిపోయింది ఇప్పుడు వదిలేసుకున్నాము అంటే స్టార్ట్ చేయండి. మీలో టాలెంట్ ఏదైతే మరుగున పడింది అనుకున్నారో దాన్ని మళ్ళీ వెలికి తీయండి. సో శారీస్ కుచ్చులు, కొంతమందికి శారీస్ కుచ్చులు పెట్టడం ఇంట్రెస్ట్ ఉంటుంది, నేర్చుకోండి. 1-2 నెలలు మీరు నేర్చుకుంటే రానిది ఏదీ లేదు. మీకు ఏమీ తెలీదు, ఏం టాలెంట్ లేదు ఇప్పటివరకు, వీటిల్లో ఏదో ఒకటి ఇష్టమైంది మీకు ఉంటుంది కదా, అదే తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ డ్రాయింగ్, పిల్లలకి ట్యూషన్ చెప్పడం, చదువుకుని ఉంటే. లేదా చదువు లేదంటే చదువు లేని వాళ్ళకి ఈ ముగ్గులు, కళలు చాలా ఉంటాయండి. ఏదో ఒక ఆర్ట్ ఉంటుంది, చదువుతోనే అన్నీ ముడిపెట్టడానికి లేదు. సో మీకు ఏదైనా డ్రాయింగ్ ట్యూషన్ చెప్పగలరు, పిల్లలకి ట్యూషన్ చెప్పండి, సబ్జెక్ట్ చెప్పండి, లేదా ఏదైనా ఒక డ్రాయింగ్ చెప్పండి, లేదా వాళ్ళకి ముగ్గులు నేర్పించండి, ఏదో ఒకటండి. ఎంబ్రాయిడరీ శారీస్ మీద ఎంబ్రాయిడరీ చేయండి, లేదా పెయింటింగ్స్ అండి, పెయింట్ వర్క్ ఫ్యాబ్రిక్ మీద, డ్రెస్సుల మీద, బ్లౌజుల మీద, శారీస్ మీద పెయింటింగ్స్, కలర్స్ మనకి ఫ్యాబ్రిక్ కలర్స్ తెచ్చి పెయింటింగ్స్ వేయడం, బీడ్స్, ఒకవేళ మీరు బీడ్స్ జ్యువెలరీ ఇంట్రెస్ట్ ఉంటే అది మేకింగ్ చేసి అమ్మండి. నెక్స్ట్ 1 గ్రామ్ గోల్డ్ బిజినెస్ పెట్టుకోండి, దాన్నే రెంట్కి ఇవ్వడం స్టార్ట్ చేయండి. శారీస్ బిజినెస్ చేసుకోండి, నైటీసు, రెడీమేడ్ బ్లౌజులు బయట నుంచి తెప్పించుకుని ఒక మార్జిన్, ఒక బ్లౌజ్ మీద ఒక 50 రూపాయలు మార్జిన్ పెట్టుకుని అమ్మండి. ఫస్ట్ బిజినెస్లో రాణించాలంటే తక్కువ మార్జిన్ పెట్టుకొని, తక్కువ ఆదాయం పెట్టుకొని అమ్ముతూ వచ్చారంటే మీకు కస్టమర్స్ పెరుగుతారు, బిజినెస్ బాగా జరుగుతుంది. ఒక 100, 200 మంది, 300 మంది మీకు రెగ్యులర్ కస్టమర్స్ అయ్యారనుకోండి, వాళ్ళ నుంచే ప్రతి నెల ఈజీగా మీరు 5,000 నుంచి ఒక 10,000 వరకు కూడా ఎర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు. లేదా టీ స్టాల్ పెట్టుకోండి, లేదా ఈవినింగ్ పూట స్నాక్స్ బండి పెట్టుకోండి, ఇంటి ముందే కూడా స్నాక్స్ బిజినెస్ పెట్టుకోండి. బోండాలు, బజ్జీలు అంటే సీజన్ బట్టి మార్చుకోవచ్చు ఇట్లాంటి బిజినెస్లు అన్నీ కూడా. సో పికిల్స్ పెట్టండి, పౌడర్లు అంటే పచ్చళ్ళు, పొడులు, మసాలా పొడులు, చికెన్ మసాలా పొడి అని, వెజిటబుల్ మసాలా పొడి అని, రసం పొడి, సాంబార్ పొడి ఇట్లా చేయండి. లేదా బ్యూటీ ప్రోడక్ట్స్ ఏమైనా అమ్ముతారేమో చూడండి. ఓన్గా మీరు న్యాచురల్గా హెర్బల్గా తయారు చేసి, ఇప్పుడు హెయిర్ ప్యాక్ మనకి హెన్నా పొడి, లేదా మనకి బాడీకి పౌడర్ అండి, బాత్ పౌడరు, ఇట్లా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కొంత ఖర్చు పెట్టుకోండి. ఒక 1000, 2000 మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఇంటి దగ్గర స్టార్ట్ చేయండి. చిన్నగా స్టార్ట్ చేయండి, చిన్న చిన్న ప్యాకెట్స్ 100 గ్రామ్స్, 200 గ్రామ్స్, లేదా పావు కేజీ, హాఫ్ కేజీ ఇట్లా ప్యాకెట్స్ తయారు చేయండి. మన వీడియోస్ చూసి మనం ఇచ్చిన ఈ బిజినెస్ ఐడియాస్ ఫాలో చేసి ఈరోజు పికిల్స్ పెట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇదే విధంగా బాత్ పౌడర్ తయారు చేసి కొంతమంది సేల్ చేస్తున్నారు. ఇంకో కొంతమంది ఇంటి దగ్గర నుంచే సోప్స్ అండి, హోమ్ మేడ్ సోప్స్ కూడా నేను చెప్పున్నాను పాత వీడియోస్లో. సో ఇవన్నీ ఫాలో చేయండి. అవి మీకు తెలియడం, మీకు చేయడం రాదు అనుకుంటే యూట్యూబ్లో బోలెడు వీడియోస్ ఉన్నాయి, మీకు ఏదో కంటెంట్ తీసుకోండి, దీని మీద వీడియోస్ చూడండి, ఒక 10 వీడియోస్ చూడండి. మీకు ఎలా తయారు చేయాలి, ఏమి మేనేజ్ అంటే దాన్ని ఎట్లా మార్కెటింగ్ చేసుకోవాలనేది క్లియర్గా ఉంటాయి మనకి యూట్యూబ్లోనే. సో యూట్యూబ్ నుంచి మీరు చాలా నేర్చుకోవచ్చు. కరెక్ట్ పొజిషన్లో కరెక్ట్ టైంలో మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఈ రోజు నుంచి కూడా మీరు స్టార్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉంటాయి. అంటే మీకు ఏది నచ్చుతుందో ఒక ప్రోడక్ట్ తీసుకోండి, దాని గురించి కొంచెం గ్రౌండ్ వర్క్ చేయండి, వివరాలన్నీ నేర్చుకోండి, ఒక డైరీ పెట్టి రాసుకోండి, సో అండ్ సో అని ఆ ప్రాసెస్ అంతా నేర్చుకొని స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు. సో మీకు ఎర్నింగ్స్ రోజుకి కనీసం 200 రూపాయలైనా ఈజీగా సంపాదించవచ్చు. సో మనకు ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలి. అంటే మనం పని చేసినా చేయకపోయినా మనం కొద్ది రోజుల పాటు కష్టపడి ఆ పనిని ఇంప్లిమెంట్ చేసామంటే మీరు ఇంట్లో కూర్చున్నా కూడా ఆ రోజు మీకు ఆదాయం వచ్చి పడుతుంది. సో అలాంటి ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోండి. ఇకపోతే ఇంపార్టెంట్ విషయం అండి, ఈ 2025 కొత్త సంవత్సరం నుంచి ప్రతి మహిళ నేను చెప్పేది ఎర్నింగ్స్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఈ ఇయర్ అయిపోయింది, వదిలేసేయండి. నవంబర్ డిసెంబరు స్టార్ట్ చేయండి, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. 2025 నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళ చదువు ఉన్నా లేకపోయినా, ఇంటి దగ్గర నుంచి ఉన్నాము, సంపాదించలేని పరిస్థితుల్లో ఉన్నాము, బయటికి వెళ్ళలేని పరిస్థితి, ఇంటి బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు అనుకునే వాళ్ళు ఈ విధంగా ఏదో ఒకటి స్టార్ట్ చేయండి. మీలో ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీయండి. ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. మీకు బాగా ఇష్టమైన అంశమే తీసుకోండి. బాగా ఇష్టం, మీకు ఏదైతే చేయడానికి బాగా ఇష్టపడతారో అదే స్టార్ట్ చేయండి. సో ఇంకా ఫ్యామిలీ వీటికన్నిటికన్నా ముందు నేను చెప్పేదండి, చాలామంది గోల్డ్ సేవింగ్సే చెప్తారు ఎందుకు అన్నారు. గోల్డ్ సేవింగ్స్ అంటే ఏమీ లేదండి, డబ్బుని డబ్బుగా దాచుకుంటే, ఈరోజు 10,000 రూపాయలు దాచుకుంటే ఒక 10 ఏళ్ల తర్వాత దాని మీద మనం వడ్డీకి ఇచ్చినా, బ్యాంకులో వేసుకున్నా, ఇంకెక్కడైనా డిపాజిట్ చేసినా పెద్దగా ఆదాయం ఉండదు. ఆ 10,000 తీసుకెళ్ళి మీరు ఒక గోల్డ్ కాయిన్ కొని పెడితే అది ఒక 10 ఏళ్ల తర్వాత రెండింతలు, మూడింతలు, నాలుగింతలు కూడా అవుతుంది. కాబట్టి బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి చెప్పడానికి రీజన్ అదే అనమాట. సో మీరు లాభపడాలి, మీరు పెట్టిన పెట్టుబడికి లాభపడాలి. లాభపడాలి అంటే ఎక్కడ పెట్టాలనేది నేను చెప్తున్నాను. సో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేయండి అమ్మా. కొత్త సబ్స్క్రైబర్స్కి నేను ఇచ్చే సలహా అదే, ప్రతిరోజు కూడా ఎంతో కొంత ఎర్నింగ్ చేయడానికి ట్రై చేయండి. ఎర్నింగ్స్ లేదు కదా, ఇంట్లో ఉన్న ఖర్చులు తగ్గించుకుని ఆ ఖర్చే, తగ్గించినటువంటి ఖర్చే మీ సేవింగ్స్ పెడుతూ రండి. ఒక నెల 2 నెలలు పెడుతూ రండి. ఒక 500 మిల్లీగ్రామ్స్లో కాయిన్ కొనండి, ఒక 250 మిల్లీగ్రామ్స్లో కాయిన్ పెట్టండి, కొని పెట్టండి. ఎంత సాటిస్ఫాక్షన్, ఎంత హ్యాపీనెస్ వస్తుందో మీరే చూడండి. సో మీరు చేశారంటే ఆ హ్యాపీనెస్ని మీరు ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా కమెంట్స్లో బోలెడు సిస్టర్స్ మనకు పెడుతూ ఉంటారండి కమెంట్స్. సో మీరందరూ కూడా సేవింగ్స్ చేయండి, 2025 నుంచి స్టార్ట్ చేయండి. హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం మీ ఫ్యామిలీ, మీ హస్బెండ్తో కూర్చొని మాట్లాడుకుని, హెల్త్ అనేది ఇంపార్టెంట్ అండి. సో నేను ఎప్పుడు చెప్పేది, ఒక ఫ్యామిలీకి మాత్రం ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి. తర్వాత టర్మ్ ఇన్సూరెన్స్ అంటే మీకు లైఫ్కి ఫ్యూచర్లో ఏదైనా ఒక రిటైర్మెంట్, ఒక 50 ఏళ్ళ తర్వాత, 60 ఏళ్ళ తర్వాత, పిల్లల బాధ్యతలంతా అయిన తర్వాత మనకంటూ ఒక ఆదాయం ఉండాలి. మనం కూర్చుని తినాలి, లేదా మనం కూర్చున్నా కూడా మనకు ఒక 10,000 రావాలి, నెలకి ఒక 15,000 రావాలి, ఒక 20,000 రావాలి. ఎందుకంటే మనకు 60 ఏళ్ళు అవుతున్నాయంటే ఇవాళ రేపు తెలిసిందే కదండి, ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా. సో మనకి మంచిగా ఫుడ్ తీసుకోవడానికి, మంచిగా మెడిసిన్స్ తీసుకోవడానికి మనకంటూ ఒక ఆదాయం ఉండాలంటే ఏదో ఒక టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మీ వారితో చెప్పి మీ ఇద్దరు బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ పేరు మీద ఒక 2 పాలసీలు అయితే వేసుకోండి. ఇది మన జీవితానికి మన కోసం చేసుకునేటటువంటి ముఖ్యమైన 2 పనులు. ఒకటి టోటల్ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవడం, ఇంట్లో భార్య భర్త ఇద్దరి పేరు మీద మంచిగా ఏదైనా LIC life insurance వేసుకోవడం. కాబట్టి ఇది మాత్రం గుర్తుంచుకోండి. మనీ సేవింగ్స్, మనీ ఎర్నింగ్స్ మాత్రము మీకోసం మీరు చేసుకోండి. మీకు వచ్చిన ఆదాయాన్ని 4 రకాలుగా డివైడ్ చేయండి. అది కూడా నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. మీకు ఒక 500 రూపాయలు వచ్చిందంటే దాన్ని 4గా డివైడ్ చేసి ఒకటి గోల్డ్లో పెట్టండి, ఒకటి FD కింద పెట్టండి, ఇంకొకటి ఇట్లా హెల్త్ ఇన్సూరెన్స్కి కట్టుకోండి. ఇంకొకటి ఎమర్జెన్సీ ఫండ్ కింద పెట్టండి, ఏదైనా అత్యవసరానికి వస్తే అది ఉపయోగపడాలి. ఆ విధంగా మనకు వచ్చినటువంటి ఆదాయాన్ని ఖర్చులు పక్కన పెట్టి మిగిలిన ఆదాయంలో 4 భాగాలు చేసి 4 వాటిల్లో మనం పెట్టుబడి పెట్టినట్లయితే మనకి ఎప్పటికీ లాస్ అనేది ఉండదు. 4 రకాలుగా ఉపయోగపడుతుంది. ఏదో ఒకటి మనం ఒక సేవింగ్స్ని స్టాప్ చేసి అవసరానికి అప్పటి వరకు సేవింగ్స్ చేసిన దాన్ని మన అవసరానికి ఆ ఎమర్జెన్సీకి ఉపయోగం చేసుకోవచ్చు. కాబట్టి సో అది మీకు ఇంకా డీటెయిల్డ్గా ఇంకా ఇంకా ముందు ముందు వీడియోస్లో చేస్తానండి. సో ఇదైతే ఫాలో చెయ్యండి. మన కొత్త సంవత్సరానికి ఖచ్చితంగా 500 మిల్లీగ్రాములైనా మీరు కొనాలి. సంక్రాంతికి నాకు కమెంట్స్ పెట్టాలి, అంతే. ఇది మీతో పాటు నేను కూడా టార్గెట్ని తీసుకుంటున్నాను. కాబట్టి ఎవరెవరు ఈ ఛాలెంజ్కి యాక్సెప్ట్ చేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్స్ పెట్టండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.